Welcome to TRUTHNEWS. This is Kittu. Sahithi ప్రస్తుతం విశాఖలో 8వ తరగతి చదువుతుంది. కానీ ఇప్పుడు విశాఖ అంతా కూడా ఈ పేరు మారుమోగుతూ ఉంది. అలా అమ్మేమి సెలబ్రేట్ కాదు, కానీ తను చేసిన పనికి సాక్షాత్తు జిల్లా కలెక్టర్, నగర పోలీస్ కమిషనర్, అదేవిధంగా పొల్యూషన్ బోర్డు అధికారులు, జీవీఎంసీ కమిషనర్ కూడా పరుగులు పెడుతున్న పరిస్థితి ఉంది. అసలు పూర్తిస్థాయి వివరాలు చూసినట్టయితే విశాఖ గాజువాకలో కోటిలింగాల పేరుతో వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేశారు. అయితే అత్యంత ఎత్తైన విగ్రహం కింద కూడా దీన్ని నిర్వాహకులు చెప్తా ఉన్నారు. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను ఉపయోగించి ఈ విగ్రహం పెట్టారు. దీనివల్ల పర్యావరణానికి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నట్టు కూడా సాహితీ ఫైట్ చేస్తూ ఉంది. ఒక లాయర్ ద్వారా ఇటు జీవీఎంసీ కమిషనర్కి, పోలీస్ కమిషనర్కి, జిల్లా కలెక్టర్కి, అదేవిధంగా పొల్యూషన్ బోర్డు అధికారులకి కూడా ఒక లీగల్ నోటీస్ పంపించింది. ఈ నేపథ్యంలో అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఉన్నతాధికారులు అయితే కింద స్థాయి సిబ్బందికి ఆదేశించారు. ప్రస్తుతం TRUTHNEWS స్టూడియోలో సాహితీ ఉంది, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Anyway, first of all congratulations, ఒక మంచి పనికైతే నువ్వు పునాది వేసావు. అసలు ఈ తోట ఎలా వచ్చిందమ్మా నీకు?
నా పేరు సాహితీ సార్. నేను ముందుగా ఈ ఛానల్ ద్వారా రెండు విషయాలు అడగాలనుకుంటున్నాను. అసలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొచ్చా వాడకూడదా? వాడొచ్చు అంటే అధికారులు చెప్పేమనండి. నేను ఇంకోసారి ఎక్కడా కూడా ప్రచారం చేయను. అలానే మట్టి వినాయకులనే పూజించండి అని కూడా నేను చెప్పను. వాడకూడదు అంటే అధికారులు దానికి ఎలా అనుమతి ఇచ్చారో దాన్ని చెప్పమనండి. నాకు ఒకటే బాధ అయింది ఏంటంటే, ఒక పేదవాడు చిన్న ప్లాస్టిక్ కవర్ అమ్మితేనే దాని మీద చాలా కఠినంగా చర్యలు తీసుకొని ఫైన్ వేస్తున్నారు. ఓకే, అది ప్లాస్టిక్, అది వాడకూడదు. కానీ దానికి అంత పెద్ద విగ్రహాలు పెట్టినప్పుడు దానికి ఎలా అనుమతి ఇచ్చారు అని నేను అడుగుతున్నాను.
అసలు నీకు ఈ తోట ఎలా వచ్చిందమ్మా? ఈ విగ్రహాల మీద ఫైట్ చేయాలని ఈ ఆలోచన నీకు ఎలా వచ్చింది అసలు?
నేను చాలా న్యూస్లోని వార్తలను చూశాను ఈ అలా కోటిలింగాల గురించి. నేను మా నాన్నగారికి వెళ్ళి అడిగాను, ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కదా డాడీ, ఇది వాడొచ్చా, దీనికి ఎవరు చర్యలు తీసుకోరంటే అప్పుడు మా నాన్నగారు చెప్పారు, అమ్మ ఇది వాడకూడదు అని. నేను అప్పుడు దాని మీద ఫైట్ చేయాలని అనుకుంటున్నాను.
అసలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే ఏంటనేది నీకు ఐడియా ఉందా? ఏంటి అసలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే?
అదొక రకమైన కెమికల్, అది నీటిల్లో వాటిని కరగడానికి చాలా టైం పడుతుంది.
దానివల్ల ఏమవుతుంది? వాటర్లో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కలవడం వల్ల ఏమొస్తుంది? వాటర్లో వేయడం వల్ల
నీరు చాలా కలుషితం అవుతుంది.
మనము బొమ్మ ఎంత ఎత్తు ఉంది అని చూస్తాము, కానీ దాంట్లో ఆ నీటిలో నివసించే జంతువుల కోసం మనం అసలు ఆలోచించము.
ఎగ్జాక్ట్లీ, జీవరాశులు. అవును.
దాంట్లో నివసించే చేపలు, జీవరాశుల కోసం మనం ఆలోచించము.
ఎస్ ఎస్ ఓకే. ఇది కాకుండా చిన్నప్పటి నుంచి నీకున్న హాబీస్ ఏంటి అసలు?
నేను చిన్నప్పటి నుంచి నాకు మొక్కలంటే చాలా ఇష్టం. ఆ మొక్కల్ని పెంచి అవి అందరికీ అమ్ముతూ ఉంటాను. అవి వచ్చి నేను దాచుకునే డబ్బులతోని నేను కిడ్నీ పేషెంట్స్కి, క్యాన్సర్ పేషెంట్స్కి డబ్బులు డొనేట్ చేస్తూ ఉంటాను. నేను చిన్నప్పటి నుంచి అంత చేస్తూ ఉంటే మరి అతను ఆ కోటి లింగాల కోసం పెట్టారు. దానివల్ల పర్యావరణం చాలా నష్టం అవుతుందని నేను ఫైట్ చేయాలనుకుంటున్నాను.
ఎప్పటి నుంచి అమ్మా నువ్వు ఈ మొక్కలు పెంచడం కానీ, ఈ వచ్చిన డబ్బులు డొనేషన్ చేయడం కానీ? Just you are studying 8th class, you are just 13 years ఓల్డా, అంతేనా? ఏ ఇయర్ నుంచి నువ్వు ఈ మొక్కలు పెంచడం, ఈ నీ వచ్చిన ఈ అమ్మడం, డబ్బులు డొనేట్ చేయడం చేసేదానివి?
నేను 5 ఇయర్స్ నుంచి చేస్తాను.
5th years onwards. అంటే నువ్వు లాస్ట్ 7 ఇయర్స్కి చేస్తూ ఉన్నావా? ఇప్పటి వరకు ఎన్ని మొక్కలు అమ్ముంటావు నువ్వు జస్ట్ అంచనా ప్రకారం?
నేను చాలా మొక్కలే పెంచాను.
ఎవరు కొంటా ఉంటారు నీ దగ్గర? ఎలా అప్రోచ్ అవుతావు అవతల వాళ్ళని?
అంటే నేను ఇంటింటికి వెళ్ళి నేను ఇలా చేయాలనుకుంటున్నాను అంటే ఆ మొక్క కాస్ట్ తక్కువైనా దానికి వాళ్ళు తోచినంత ఇస్తూ ఉంటారు. నేను ఊరికనే తీసుకోను, ఆ మొక్క ఇచ్చే నేను ఆ మనీని తీసుకుంటాను. అలానే ఎవరిదైనా పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ అవుతే నేను ఆ మొక్కని బహుమతిగా ఇస్తూ ఉంటాను.
సో అంటే నువ్వు ఎక్కడ కూడా ఫ్రీగా డొనేషన్స్ అడగట్లేదు. నువ్వు ఒక మొక్కని ఏదైతే పెంచి ఆ మొక్కనిచ్చి వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బుల్ని కూడా నువ్వు సొంత అవసరాలకు వాడుకుంటూ డొనేషన్స్ ఇస్తా ఉన్నావు. ఇప్పటివరకు ఏ డొనేషన్స్ ఇచ్చి ఉంటావు నువ్వు?
నేను కిడ్నీ పేషెంట్స్కి, క్యాన్సర్ పేషెంట్స్కి మనీ, అలానే నెల నెలకి నిత్యావసర సరుకులు పంచాను.
అంటే నువ్వు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో ఉంటావు, ఈవినింగ్ ప్రైవేట్కి వెళ్తూ ఉంటావు. మరి ఇక్కడ టైం ఎక్కడ దొరుకుతూ ఉంది నీకు ఈ మొక్కలు పెంచడానికి?
నాకు సండే టైమ్స్లోని, హాలిడేస్ టైమ్స్లోని నేను ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాను.
ఎక్కడ ఈ టెర్రస్ గార్డెన్లో చేస్తున్నారా లేకపోతే ఇంటి దగ్గర ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉందా?
ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంటుంది, నేను అక్కడే మొక్కలు పెంచుతూ ఉంటాను. వాటిని నేను అమ్మి పంచుతూ ఉంటాను.
అంటే ఇప్పుడు నువ్వు ఫైట్ చేస్తూ ఉన్నావు, ఒక లాయర్ గారు నీకు బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే లాయర్ నోటీసు నువ్వు జిల్లా కలెక్టర్ గారికి పంపించావు, సిపి గారికి పంపించావు, కమిషనర్ గారికి పంపించావు, పొల్యూషన్ బోర్డు అధికారులు పంపించావు, వాళ్ళు కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. అంటే అక్కడ నిలిపేశారు, వితిన్ 2 or 3 డేస్లో ఇది క్లోజ్ చేసేయండి, ఇంకా మీరు భక్తుల దర్శనాలు ఆఫ్ చేయండి అని చెప్పారు. కాకపోతే వాళ్ళు కూడా ఎవరైతే ఇప్పుడు ఆ కోటి లింగాల నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఆ పాపకు అసలు ఏం తెలుసు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే, వాళ్ళ ఫాదర్ ఒక జర్నలిస్ట్, ఆయన డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నారంటే కూడా మీ ఫాదర్ అంటున్నారు, నిన్ను కూడా బ్లేమ్ చేస్తున్నారు. ఏం చెప్తావు వాళ్ళకి?
ఆ విగ్రహం పెట్టిన అతని నాన్నగారి కూడా రిపోర్టరే, అతనికి తెలిసే ఉంటుంది ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకూడదు, దానివల్ల వచ్చే నష్టాలు, అధికారులు తీసుకునే చర్యలు తెలిసే ఉంటుంది. అంత తెలిసిన అతను అతని కొడుకు కింద అది లింగాలు, కోటి లింగాలు పెట్టారు. మరి ఆ పర్యావరణం కోసం నేను కాపాడుతున్నప్పుడు మా నాన్నగారు ఎందుకు సాయం చేయకూడదు? ఒక పిల్లల వెంట ఒక తండ్రి ఖచ్చితంగా ఉంటారు. అలానే మా నాన్నగారు కూడా డబ్బులు తీసుకున్నారు అంటున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ మీద వార్తలు వేశారు. మరి అలా అందరూ కూడా డబ్బులు ఇవ్వకపోతే కేసు వేసిన వాళ్ళేనా? అతను రిపోర్టర్ని అంత చులకన చేసి మనం మాట్లాడకూడదు కదా. మరి అలా చూసుకుంటే అతను కూడా ఒక రిపోర్టరే కదా, మరి అతను కూడా అన్నట్టే కదా.
ఎస్, ఎగ్జాక్ట్. సాహితీ వాస్తవం మాట్లాడుతుంది. లాస్ట్ ఇయర్ మాకు బాగా ఐడియా ఉంది, ఆ వీడియో కూడా ఇప్పుడు పక్కన ప్లే చేస్తాము. లాస్ట్ ఇయర్ ఎవరైతే ఈ కోటిలింగాల విగ్రహం నిర్వాహకులు ఉన్నారో లాస్ట్ ఇయర్ ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల పర్యావరణానికి ఇబ్బంది కలుగుతూ ఉంది, మేము పెట్టామంటే ఎటువంటి బెల్లం గణపతి కానీ లేదా పసుపుతో తయారు చేసిన విగ్రహాలపై పెడతామని చెప్పిన వ్యక్తి ఈ ఇయర్ వచ్చేసరికి కోటి లింగాలు తయారు చేసుకొని వచ్చి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను వినియోగిస్తున్నారు. మరి ఎన్వైర్న్మెంట్ గురించి ఫైట్ చేస్తున్న సాహితీ తన ఏజ్కి కూడా మీరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. చిన్న పాప ఫైట్ చేస్తూ ఉంటే తను మీరు సోషల్ మీడియాలో బ్లేమ్ చేస్తూ ఉన్నారు, మా పొట్ట కొట్టారు అంటున్నారు. అంటే సంవత్సరం మొత్తం మీరు చేయట్లేదు కదా, అంటే వినాయకుడిని అడ్డు పెట్టుకొని మీరు వ్యాపారం చేస్తున్నారు అనేది కూడా గట్టిగా నేనైతే ప్రశ్నిస్తున్నాను. TRUTHNEWS మీడియా రిపోర్టర్గా నేను ఖచ్చితంగా మమ్మల్ని అయితే ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే సాహితీ చేసిన పని అభినందించవలసిందే 100%. ఎందుకు రెండోది, సోషల్ మీడియాలో కూడా కొంతమంది నీకెందుకు ఇవన్నీ, నీ వయసు ఎంత అంటూ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఏమనిపిస్తుంది అది చూసినప్పుడు నీకు?
నాకు దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. నేను పర్యావరణాన్ని కాపాడాలని అనుకుంటున్నాను. దాని పర్యావరణాన్ని కాపాడడం వల్ల వచ్చిన తప్పేంటో నాకు తెలియట్లేదు.
ఓకే, ఇప్పుడు వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు కదా, ఏవైతే మేము కోటిలింగాల విగ్రహాలు పెట్టామో అవి నిమగ్నం కూడా మేము ఎక్కడ వాటర్లో చేయము, భక్తులు పిలుస్తాము, వాళ్ళకి విగ్రహాలు ఇచ్చేస్తాము, పొల్యూషన్ ఎట్లా అవుతుందని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, మరి ఏం చెప్తావు?
అంటే అతను విగ్రహం పెట్టడమే తప్పు, అతను చేసిన తప్పు ఆ కోటి మందితో చేయిస్తానంటున్నారు, అది ఎంతవరకు కరెక్టు? అయినా అది వచ్చేసి హాఫ్ లింగం మాత్రమే. ఆ హాఫ్ లింగాన్ని అసలు విగ్రహాన్ని పెట్టడం హిందువులు ఎవరు ఆ విగ్రహాన్ని ఇంట్లో పెట్టడానికి ఇష్టపడరు.
శాస్త్రాలు కూడా ఒప్పుకోవు, ఎందుకంటే అది ఆఫ్ లింగం మాత్రమే, ఎక్కడ అనకాపల్లిలో వచ్చి చేయించుకొచ్చారు. ఓకే, ఇవి కాకుండా నువ్వు ఇంకేం ఫైట్ చేస్తున్నామ్మా? అంటే మొక్కలు తీసుకొచ్చి నువ్వు మొక్కలు పెంచి ఈరోజు అమ్మిన డబ్బులతో పేషెంట్స్కి డొనేషన్స్ ఇస్తున్నావు, వెరీ గుడ్. నిజంగా నీ వయసులో అలా ఆలోచించడం అంటే చాలా ఎక్సలెంట్. అదేవిధంగా ఈరోజు ఎన్విరాన్మెంటల్కి ఏదైతే ఉందో విగ్రహాల మీద నువ్వు ఫైట్ చేస్తూ ఉన్నావు. వాళ్ళు కూడా ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు సాహితీ, మాది ఒకటే కనిపించిందా, మిగతా విగ్రహాలు నీకు కనిపించలేదా అని అడుగుతున్నారు, ఏం చెప్తావు?
అవన్నీ వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలు, దానివల్ల అంత కాలుష్యం ఏముండదు. ఇది వచ్చేసి చాలా పెద్ద విగ్రహం. అది ఆ చిన్న విగ్రహాలు ఒక చిన్నపిల్లలు పెట్టుకొని ఉండొచ్చు. ఇతను ఒక నాన్న రిపోర్టర్ అయ్యుండి అతను తెలిసి పెట్టారు, తెలిసి చేసిన పని ఇది. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చాలా తప్పు అసలు పెట్టడము.
సరే, అధికారులను రమ్మనండి, నేను కూడా ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దు, ఆ విగ్రహాలను పెట్టకూడదు అని నేను వాటి కోసం కూడా ఫైట్ చేస్తాను. ఇది నా ఫస్ట్ స్టెప్. నేను ఇంకా ముందు ముందు చాలా చేయాలను.
రెడీయా? ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేయడానికి రెడీ.
రెడీ.
సోషల్ మీడియాలో కామెంట్లు పట్టించుకో, వాళ్ళు మీ ఫాదర్పై చేస్తున్న విమర్శలు పట్టించుకో, నీకు ఎందుకు ఇవన్నీ అంటున్నా కూడా ముందుకు వెళ్తావా? నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇప్పుడు ఈ విగ్రహాలు ఓకే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మీద ఫైట్ చేస్తావు, మరలా కూడా నెక్స్ట్ ఇయర్ పెడతా ఉంటారు కదా. ఇప్పుడు చాలా ఏరియాస్లో విగ్రహాలు 10 అడుగులు 20 అడుగులు పెడతా ఉంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
ఆ గణేష్ ఉత్సవాలు చేసే మా బ్రదర్స్ అందరికీ నేను చెప్పవలసింది ఒక్కటే, ఈ వీధిలోని 11 అడుగులు పెట్టారు కదా, మేము 15 అడుగులు పెడతాము, మాకేం పోయింది అని అనుకుంటున్నారు. కానీ దానివల్ల ఎంత నీరు గాలి కాలుష్యం అవుతుందని ఆలోచించట్లేదు. కాబట్టి అందరూ అలాంటి విగ్రహాలు పెట్టొద్దు అని అనుకుంటున్నాను.
ఒక ఆడపిల్లగా నువ్వు ఫైట్ చేయడం రియల్లీ హ్యాట్సప్ నిజంగా. కాకపోతే మీ ఫాదర్ నీకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. స్కూల్లో నీ ఫ్రెండ్స్ కానీ టీచర్స్ కానీ స్కూల్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది సాహితీ నీకు?
మా ఫ్రెండ్స్ టీచర్స్ కూడా నీకు మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, నువ్వు ఇంకా ముందుకు వెళ్ళాలి, నువ్వు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని నన్ను చేస్తూ ఉంటాను, సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తూ ఉంటారా? ఇంకా ఏ యాక్టివిటీస్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ప్లాస్టిక్ మీద? ఓకే, నువ్వు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మీద ఫైట్ చేస్తున్నావు. The major issue ఏదైతే ఉందో ప్లాస్టిక్, అదే నీకు తెలుసు, నువ్వు చదువుకుంటున్నావు, నీ సబ్జెక్ట్లో కూడా ఉంటుంది. ఒక ప్లాస్టిక్ భూమిలో కరగాలంటే 100 ఆఫ్ ఇయర్స్ ఉండాలి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రతిదీ కూడా ప్లాస్టిక్ లేకపోతే ఏం లేదు. దాని గురించి ఏం చెప్తావు ప్లాస్టిక్ గురించి?
విదేశాల నుంచి చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు. లైక్ అరకు అలాంటి వాటిని ఒక వాటర్ బాటిల్లో తాగి అక్కడ పడేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ
దాని మీద కూడా అధికారులు చర్యలు తీసుకోవాలనుకుంటున్నాను. విదేశాల్లో ఎలాగైతే బాటిల్ పెట్టేస్తే అది మిషన్ ఉంటుందో అది రీసైకిల్ అయిపోతుంది, అలానే ఇక్కడ కూడా అలాంటి మిషన్స్ పెట్టాలి, ఇంప్లిమెంట్ చేయాలి అని అనుకుంటున్నాను.
ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాను.
దాని మీద కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని అనుకుంటున్నాను.
దాని మీద కూడా ఆఫీసర్స్ చర్యలు తీసుకోవాలని అనుకుంటున్నారు. ఓకే, మీ ఫాదర్కి కూడా కొంతమంది బెదిరిస్తున్నట్టు తెలుస్తూ ఉంది, వాళ్ళకి ఏం చెప్తావు అసలు దీనికి సంబంధించి, ఈ ఫైటింగ్ సంబంధించి?
అసలు దీనికి మా నాన్నగారికి ఎటువంటి సంబంధం లేదు. నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొచ్చా వాడకూడదని నేను మా నాన్నగారిని అడిగాను. దానికి వాడకూడదు అని మా నాన్నగారు చెప్పారు. అప్పుడు నిన్ను మా లీలా హరిప్రసాద్ లాయర్ ద్వారా నేను సంబంధిత శాఖలకు నోటీసులు పంపించాను. వాటిని కూడా ఎవరు చర్యలు తీసుకోకపోతే నేను కోర్టుకి వెళ్ళడానికి కూడా వెనకాను.
ఇప్పుడు ఎవరైతే ఏపీ డిప్యూటీ సీఎం PAVANKALYAN గారు ఉన్నారు, ఆయన పంచాయతీరాజ్ కమ్ అటవీ శాఖ అదేవిధంగా పర్యావరణ మంత్రి. సో ఆయన చాలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు పంచాయతీ విషయంలో, ఎక్కడ కూడా పొల్యూషన్ లేకుండా. ఆయనకి ఏం విజ్ఞప్తి చేస్తావు నువ్వు అసలు?
అతను కూడా కాలువల్లోని మొక్కలు నాటమనే ప్రచారం చేస్తున్నారు. నా ఈ ప్రయత్నము PAVANKALYAN సార్ దాకా వెళ్తే అదే చాలు.
తీసుకువెళ్తావా ఖచ్చితంగా ఈ ఫైటింగ్ని? సో నీకు మీడియా సపోర్ట్ కూడా ఉంటుంది.
తీసుకెళ్తాను.
ఈ PAVANKALYAN గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాం. జస్ట్ ఆటపాటలు అంటే తన ఆ ఏజ్లో ఎలా ఉంటారంటే ఏదో స్కూల్కి వెళ్ళామా, వచ్చామా, చదువుకున్నామా, మిగతా పిల్లలతో ఆడుకున్నామా. అందులో తను ఒక ఆడపిల్ల, ఇంట్లో పేరెంట్స్ కూడా ఎందుకు మనకి ఇవన్నీ అని కూడా అనుకుంటారు. కానీ ఇవన్నీ పక్కన పెట్టి తన సోషల్ మీడియా బ్లేమ్ చేస్తున్నా, నిర్వాహకులు తనని ఇబ్బంది పెడుతున్నా, తన ఫాదర్పై ఎలిగేషన్స్ పెడుతున్నా, అదే తను ఎక్కడ కూడా భయపడలేదు. నిజంగా తన డేరింగ్ హ్యాట్సప్ అని చెప్పాలి. తను పంపించిన లీగల్ నోటీస్కి సాక్షాత్తు ఎవరైతే పొల్యూషన్ బోర్డు అధికారులు రెస్పాండ్ అయ్యారు, జిల్లా కలెక్టర్ రెస్పాండ్ అయ్యారు, పోలీస్ కమిషనర్ రెస్పాండ్ అయ్యారు, జీవీఎంసీ కమిషనర్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఇమీడియట్గా చర్యలు తీసుకోవడానికి కూడా వాళ్ళు ముందుకు వచ్చారు. అంటే ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా తన పోరాటం ఆగదు అంటూ కూడా సాహితీ అయితే చెప్తా ఉంది. ఎట్ ఏ టైం తను PAVANKALYAN గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకువెళ్తానని కూడా చెప్తుంది. రీసెంట్గా మనం చూడొచ్చు, ఎవరైతే PM ఉన్నారో నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఆయన రెగ్యులర్గా పార్లమెంట్కి వెళ్తూ ఉంటారు. పార్లమెంట్ అంటే హై సెక్యూరిటీ ఉంటుంది అక్కడ. ఎందుకంటే మన మొత్తం ఎంతమంది అయితే 543 ఎంపీలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు ఇండియా మొత్తం. సో ఈయన సెక్యూరిటీకి ప్రాబ్లం ఒక చెట్టు ఉందని దాన్ని తొలగించేశారు. తొలగిస్తే PM గారు కూడా ఇమీడియట్గా దాని ఏ చెట్టునైతే తొలగించారో దాని స్థానంలో వేరే ప్లేస్లో దాన్ని పెట్టండి, దానికి బదులు కొన్ని లక్షల ప్లాంట్స్ నాటండి అని చెప్పారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అలాగైతే అతను మన నరేంద్ర మోడీ గారికే అంత రూల్స్ ఉంటే మనకి ఎన్ని రూల్స్ ఉండాలి? మనం ఎంత జాగ్రత్తగా ఆ మొక్కల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. చాలామంది ఆ మొక్కలు నరికేస్తూ దాని ప్లేస్లో ఫ్యాక్టరీస్, ఇల్లును కట్టేస్తున్నారు. దాని మీద కూడా జీవీఎంసీ వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు నువ్వు ఎంత ఫైట్ చేసినా కూడా జిల్లా స్థాయి అధికారులు రెస్పాండ్ అయ్యారంటే దానికి కారణం మీ లాయర్ గారు. సో ఆయన సపోర్ట్ ఎలా ఉంది ఈ విషయంలో నీకు?
నేను మా లాయర్ గారికి అడిగాను, ఇలాగ మనం ఏం చేయలేమా అంటే ఆ సంబంధిత శాఖలకు వాళ్ళ నోటీస్ పంపించారు. ఆ లాయర్ గారి ద్వారానే ఇలా చేయాలనుకుంటున్నాను.
TRUTHNEWS ఛానల్ ద్వారా మీ లాయర్ గారికి ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఇంటర్వ్యూ ఆయన చూస్తారు, ఏం చెప్దాం అనుకుంటున్నావు లాయర్ గారికి?
నిజంగా చాలా ధన్యవాదాలు సార్. మీ వల్లే నేను ఇలా ముందుకెళ్ళాలనుకుంటున్నాను. నా ఈ ప్రయత్నము అందరికీ తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు.
అదేవిధంగా ఎవరైతే నిన్ను బ్లేమ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే మీ ఫాదర్పై ఎలిగేషన్స్ తెస్తూ ఉన్నారో, ఈ కోటిలింగాల విగ్రహాల నిర్వాహకులకి TRUTHNEWS ఛానల్ ద్వారా ఏం చెప్దాం అనుకుంటున్నావు?
ఫోన్ ఉంది కదా అని కామెంట్స్ పెట్టేస్తే అది ఎంతవరకు కరెక్టు? పర్యావరణాన్ని కోసం మనమే కాపాడుకోవాలి. పర్యావరణాన్ని మనం కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడుతాము? దాన్ని పర్యావరణ మొక్కలే లేకపోతే మనం లేము. అవి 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 లేకపోతే మనకి ఫుడ్డు, ఆక్సిజన్ ఏమీ ఉండవు. కాబట్టి అందరూ మొక్కలు నాటండి అని చెప్తున్నాను.
అసలు నీ ఏమేంటమ్మా, రేపు లైఫ్లో ఏమవుదాం అనుకుంటున్నావు?
నా వృత్తి ఉద్యోగం ఏమైనా కానివ్వండి, నాకు వచ్చే దాంట్లో నేను కొంతమందికైనా హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
ఓకే, సంథింగ్ ఏదైతే అది కానీ వచ్చిన దాంట్లో మళ్ళీ నువ్వు హెల్ప్ చేద్దాం అనుకుంటున్నావు. గుడ్. నువ్వు చేస్తున్న ఈ ఫైట్కి VIZAG మీడియా మొత్తం కూడా నీకు సపోర్ట్ చేసింది. అందరూ కూడా నీ పోరాటాన్ని బయటికి తీసుకొచ్చారు. VIZAG మీడియాకి ఏం చెప్దాం అనుకుంటున్నావు అసలు నువ్వు?
అందరూ కూడా నీ పిల్ల పూజలు ఆపేసింది అని అనుకున్నారు. నేను పూజలు ఆపమని భక్తుల్ని రావద్దని కూడా నేను ఎక్కడా చెప్పలేదు. పూజలు జరగాలి. మన హిందూ తొలిదేవుడే వినాయకుడు. అలానే మా నాన్నగారికి కూడా వినాయకుడు అంటే చాలా ఇష్టం. 14 సంవత్సరాలు వినాయక చవితి చేశారు. అలాంటిది మేమెందుకు వినాయకుడిని ఆపుతాము, మనకి దేవుడు ఇంపార్టెంట్. నేను ఆ విగ్రహాన్ని పెట్టేశారు, ఓకే, వాటిని పెట్టినందుకు ఎన్ని విగ్రహాలు అయితే పెట్టారో అన్ని మొక్కలు నాటమని నేను చెప్తున్నాను.
సూపర్. ఏదైతే కోటి లింగాలు పెట్టారో కోటి మొక్కలు నాటండి నువ్వు చెప్తున్నావు. అంటే మీ వల్ల పర్యావరణానికి డ్యామేజ్ అయింది కాబట్టి అది రెక్టిఫై చేయమంటున్నావు.
అంటే ఆ విగ్రహాన్ని చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడచ్చు అని మనసులో నాటుకుపోతూ ఉంటుంది. ఆ చూడడానికి వచ్చిన వాళ్ళకి మొక్కలు ఇస్తే నా ఈ ప్రయత్నం వల్ల అందరికీ తెలియాలి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకూడదు, ఇంకోసారి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టడానికి ఎన్ని చర్యలు తీసుకోవాలి.
Okay, very good. ఇప్పుడు మీ ఫ్యామిలీలో నువ్వు అమ్మాయి కదా, ఎవరైనా మీ చుట్టాలు కానీ మీ రిలేటివ్స్ కానీ మీ డాడీని అంటున్నారా ఎందుకు ఆడపిల్లని నువ్వు రోడ్డు మీదకి తీసుకొస్తున్నావు, ఎందుకు అమ్మాయిని మనకి ఇవన్నీ అవసరమని ఎవరైనా అంటున్నారా?
లేదు, పర్యావరణం కోసం ఇంత చిన్న పిల్ల చేస్తుంది అని అందరూ నన్ను పొగుడుతూ ఉంటారు.
మీ డాడీకి ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఎందుకంటే is your hero. ఉన్న పేరెంట్స్ కన్నా ఆయన బాగా సపోర్ట్ చేస్తున్నారు నీకు. మీ ఇటు ఏంటంటే నీ పోరాటానికి ఆయన అండగా నిలబడ్డారు. డాడీకి ఏం చెప్దాం అనుకుంటున్నావు TRUTHNEWS channel ద్వారా?
మా నాన్నగారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలనుకుంటున్నాను. ఆ మొక్క గురించి మా నాన్నగారు నా చిన్న వయసులో ఆ మొక్క వల్ల ఉపయోగాలు చెప్పకపోయి ఉంటే నేను ఇంత పర్యావరణం కోసం పోరాడేదాన్ని కాదు. మా నాన్నగారు ఆ మొక్క గురించి చెప్పడం వల్లే నేను ఈ పర్యావరణాన్ని వాటి కోసం నాకు తెలిసింది. మా నాన్నగారే నా first step.
Daddy your hero and first step. ఆయన అంటే ఏం జరిగినా కానీ ఫైటింగ్ కొనసాగుతూనే ఉంటుంది, సాహితీ చెప్తూనే ఉంటాం. Okay, thank you so much Sahithi. అంటే ఒక అమ్మాయి జస్ట్ 13 ఏళ్ల వయసు, 8వ తరగతి చదువుతుంది. తను చేసిన పోరాటం ఈరోజు కోటిలింగాల విగ్రహాల దగ్గర ఒక స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు ఎవరైతే విగ్రహాల పేరుతో వ్యాపారం చేస్తున్న నిర్వాహకులు TRUTHNEWS ఛానల్ నుంచి ఒక సూటు ప్రశ్న నేను వేస్తా ఉన్నా. మీరు నిజంగా భక్తి ముసుగులో మీరు భక్తులు ఉపయోగించుకోవడం వాస్తవమా కాదా? సాక్షాత్ షీపి చెప్పినప్పటికీ కూడా మీరు టికెట్స్ పెట్టి భక్తులు దోచుకుంటున్న మాట వాస్తవమా కాదా? వ్యాపారం కోసమే మీరు ఇక్కడ విగ్రహాలు పెడతా ఉన్నారు, అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు, కార్ పార్కింగ్ కూడా మీరు డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. నిజంగా చిన్నారి సాహితీని అయితే TRUTHNEWS ప్రత్యేకంగా అభినందిస్తుంది. తన వయసులో తన మొక్కలు పంచుతూ అదేవిధంగా పర్యావరణం కోసం సోషల్ మీడియాలో బ్లేమ్ చేస్తున్నా, తన ఫాదర్పై ఎలిగేషన్ తెస్తున్నా, తను ఫైట్ చేస్తూ ఉంది. ఈరోజు అధికారులు కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎస్, సాహితీ చెప్పిన విధంగా విశాఖ జీవీఎంసీలో చిన్న వ్యాపారాలు చేసుకునే వారి దగ్గర కవర్లు వాడితే, ప్లాస్టిక్ కవర్లు వాడితే భారీ జరిమానాలు వేస్తున్న మీకు అక్కడ కోటి లింగాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు అనుమతులు ఏ విధంగా ఇచ్చారు? ఈరోజు ఎగ్జాక్ట్లీ ప్రతి మండపానికి కూడా అనుమతులు ఇచ్చిన జీవీఎంసీ అధికారులకి అక్కడ విగ్రహాలు కనిపించలేదా? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కనిపించలేదా? ఎస్, సాహితీ ఒకటి అడుగుతా ఉంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం తప్పు కాదు అంటే నేను ఉద్యమం నుంచి తప్పుకుంటాను, అధికారులు నాకు చెప్పానని చెప్తుంది. ఎస్, సాహితీ ఒక్కతే కాదు, యావత్ TRUTHNEWS కూడా ఈరోజు అధికారులను ప్రశ్నిస్తూ ఉంది. నిజంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వచ్చా, వాడకూడదా? వాడడం తప్పు అయితే మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? దీని వెనక అసలు ఏం జరుగుతుంది? అదేవిధంగా సోషల్ మీడియాలో చేతిలో ఫోన్ ఉందని ఇష్టం వచ్చినట్టు సాహితీ గురించి కామెంట్ పెట్టే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, తన ఆడపిల్ల అయినా ఎవరు సపోర్ట్ లేకపోయినా కూడా ధైర్యంగా ఫైట్ చేస్తుంది. ఎవరైతే ఈ కామెంట్స్ పెడుతున్నారో ముందు మనం సిగ్గుపడాలా, ఎందుకంటే తనకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ దయచేసి తనపై కామెంట్ పెట్టొద్దు. అదేవిధంగా ఖచ్చితంగా ఈ విషయాన్ని ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి, PAVANKALYAN గారి దృష్టికి తీసుకువెళ్ళడానికి కూడా TRUTHNEWS పనిచేస్తుంది. అదేవిధంగా ఖచ్చితంగా సాహితీని మరొక్కసారి TRUTHNEWS తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much Sahithi.
ఈ పర్యావరణం కోసము నేను చేసిన చిన్నప్పుడు చూసి నన్ను చాలామంది అభినందించారు. అలా Pawan Kalyan sir, JD sir, JD Lakshminarayana గారు, అలానే మంచు మనోజ్ గారు అభినందించారు.
JD Lakshminarayana గారా? okay.
PAVANKALYAN సారు తను కూర్చున్న కుర్చీలోంచి లెగిచి నన్ను కూర్చోబెట్టారు. ఆ మైక్లో చెప్పారు అందరికీ.
పవన్ గారిని కలిసావా? డిప్యూటీ సీఎం గారిని కలిసావా?
కలిసి చిన్న
Okay, very good. Sir Pawan Kalyan గారు కుర్చీ ఇచ్చారా నీకు?
అతను కూర్చున్న కుర్చీ నుంచి లెగిసి నన్ను కూర్చోబెట్టారు. అతను మైక్లో చెప్పారు, ఇంత చిన్న వయసులో ఇంత పాప ఇలా చేస్తుంది పర్యావరణం కోసం, మనం ఏం చేసాము, ఇప్పటికిప్పుడు ఎన్ని మొక్కలు నాటారంటే మీరు ఏం సమాధానం చెప్పగలుగుతారు అని అతను ప్రశ్నించారు.
అంటే చిన్నారి సాహితీ కూడా డైరెక్ట్గా ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న PAVANKALYAN గారిని కలవడం, ఆమె సమాజం కోసం, ఎన్విరాన్మెంటల్ కోసం చేస్తున్న కృషిని కూడా ఆయన అభినందించి ఆయన లెగిసి తన కుర్చీని కూడా ఇచ్చారంటే సాహితీ పోరాటం ఎంత దూరం వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. దయచేసి సాహితీకి మనం అందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
చిన్న గిఫ్ట్ సార్.
నాకా? Very good.
మీరు అనాథ పిల్లలకి చాలా హెల్ప్ చేస్తున్నారని తెలిసింది కాబట్టి గిఫ్ట్. ఇది ప్లాస్టిక్కే అయ్యుండొచ్చు, కానీ నేను మట్టి కుండను పెట్టాలనుకుంటున్నాను. కానీ ఇప్పుడు మట్టి కుండలు చేసిన వాళ్ళు కనుమరుగు అయిపోయారు. వాటిని కూడా మేము చేయాలనుకుంటున్నాము, కానీ దీన్ని కూడా మేము మార్చుతాము.
Very good. తను ఇచ్చిన మొక్క ఇచ్చింది అంటే ఎంత బాధ్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కిందన ప్లాస్టిక్ చూసి ఈ కుండలు కూడా త్వరలో పెడతాము అని చెప్తుంది, కానీ ఆ కుండలు చేసే కుమ్మరులు కూడా కనుమరుగవుతూ ఉన్నారు. ఎనీవే, సాహితీని మరొక్కసారి TRUTHNEWS channel తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా సాహితీకి సపోర్ట్ చేయాలని కూడా కోరుతున్నాను.